హాయ్ అండి, ఒక పోస్టు చదువుతాను నేను. పవన్కు తగ్గని జ్వరం, జనసేన కీలక విజ్ఞప్తి చేసింది. ఈ దీనికి ఒక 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 పబ్ పబ్లికేషన్ ఇచ్చిందనమాట పబ్లిక్గా. పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితి, ప్రచారంలో శ్రేణులకు జాగ్రత్తలపై జనసేన కీలక ప్రకటన చేసింది. రికరెంట్ ఇన్ఫ్లుయెంజా కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి పవన్ నిత్యం ఏదో ఒక సమస్యతో జ్వరంతో బాధపడుతున్నాడు. చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి, నిమ్ము కాదు పాడు కాదు, రికరెంటు లేదు పాడు లేదు, ఆ ఇన్ఫ్లుయెంజా లేదు, ఇన్ఫ్లుయెన్సు లేదు. కానీ ఏంటంటే బీపీతో తూగిపోయాడు, తూలిపోయాడు, ఊగిపోయాడు. కాబట్టి ఏంటంటే ఆ బీపీ ఎక్కువ ఎక్కువైపోతే చాలా కష్టం అండి. ఎందుకంటే కూడాను చాలా బీపీ అంటే ఒకసారి హెమరేజ్ కూడా వస్తుంటుంది, బ్రెయిన్ హెమరేజ్ కూడా వస్తుంది. పాపం అతను నటుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే బీపీ ఎప్పుడు షూటప్ అవుతుందో తెలియదు అనమాట. మనకి మనము మన కంట్రోల్లో లేకుండా బీపీ చెలరేగిపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అసలు మనం మనం కూడా భయపడాల్సి వస్తుందన్నమాట. బీపీకి చూసి తట్టుకో తట్టుకోలే తట్టు వాళ్ళని చూసి మనం కూడా భయపడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి రికరెంటు లేదు, రికరెన్సు లేదు, లేకపోతే ఇన్ఫ్లుయెన్సా ఇన్ఫ్లుయెంజా లేదు, ఇన్ఫ్లుయెన్స్ లేదు. కాబట్టి ఏంటంటే నిమ్ము వచ్చింది, గిమ్ము వచ్చింది, అది ఏమీ లేదు. అతనికి వచ్చింది ఏంటంటే జగన్ మీద ఉన్న ఒక ఈసడింపు, ఒక అసూయ ద్వేషాలు, వాటితో ఈ ఏదో ఆ పూనకం వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే ఊగిపోతాడు. ఆ ఊగిపోయినప్పుడు ఎక్కువ తన కంట్రోల్ తను లేని లేన లేకపోవటం వల్ల ఇట్లాగూ ఇట్లా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు నిజంగా కొంతమంది అంటున్నారు ఏంటంటే ఓడిపోతుందని, మొత్తం ఈ కూటమంతా ఓడిపోతుంది పోతుందని తెలిసి అతను రాకపో రావటం లేదు, నేను దేనికి కూడా ఆంధ్రప్రదేశ్ రావటం లేదు, మాట మాటికి జరం మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఈయన పిఠాపురంలో హీరో అనే ఈ లోకల్ హీరో అనేది గీతమ్మ, వంగ గీతమ్మ, నాన్ లోకల్ వాళ్ళని గెలు గెలుపుకో గెలవనివ్వద్దు, ఎందుకంటే పారిపోతారు వాళ్ళు, జ్వరం తగిలినా హైదరాబాద్ వెళ్ళిపోతాడు అని చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఏంటంటే అట్లాంటిది ఏదైనా ఏది చిన్నగా వచ్చినా కానీ ఆయన ఇల్లు, ఆయన స్థావరం అనేది హైదరాబాదే అని అనుకుంటాడు కాబట్టి ఆయన హైదరాబాద్ పారిపోతూ ఉంటాడు. పైగా ఇంకొక గొప్ప మాట కూడా చెప్పాడు జయ జగన్మోహన్ రెడ్డి గారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు స్పీచెస్ వింటూ ఉంటాను, దానిలో ఆ కామెడీ, ఒక చిన్న హ్యూమరు, ఒక చాలా ఈ మధ్య పైగా ఇంకోటి ఏంటంటే ఆయన స్పీచ్లలో, జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లలో నాకు కొంత మార్పు కనిపిస్తున్నది. అది ఎంత మంచి మార్పు అంటే అది చాలా గొప్ప మార్పు. అది మళ్ళీ మాట్లాడుకోవచ్చు బహుశా. నేను ఒక విషయం మాట్లాడుతూ మళ్ళీ ఇంకొక విషయంలోకి వెళ్ళిపోతున్నాను. అయితే ఇతను ఈ ఈ ఇట్లాగూ ఈ ఈ ఊగిపోకుండా ఉండ ఉంటే కనుక ఒళ్ళు ఒళ్ళు కొంచెం కొంచెం బాగుంటుంది అందులో. ఎందుకంటే ఎండాకాలము ఎంత ఏసీ ఏసీ వ్యాన్లు, క్యారవాన్లు అట్లాంటి వాటిల్లో తిరిగినా కానీ, లేకపోతే వారాహిలు, లేకపోతే ఇంకో ఇంకోటి ఏదో చెప్పినా.
ఎంత ఉన్నా కానీ జాగ్రత్తగా ఈ ముఖ్యంగా ఇన్నర్ హెల్త్ బాగుంటే outer ring plus outer health కావచ్చు, లేకపోతే అవుటర్ శరీరంలో ఉన్న శారీరక శారీరకమైన సంబంధమైన హెల్త్ కానీ బాగుంటుంది. మరి మా మానసిక ఆరోగ్యం బాగలేనప్పుడు ఇవన్నీ కూడాను ప్రాబ్లమే వస్తుందన్నమాట. అయితే ఈ జనసేన వాళ్ళు ఇంకొకటి కూడా చెప్పారండోయ్. అయితే ఏం చెప్పారంటే చెప్పారంటే వీళ్ళు ఆయన ఆరోగ్య పరిస్థితి కారణంగా క్రేను గజమాలలు ఏర్పాటు చేయొద్దు. ఈయన ఈయనకి చాలా పెద్ద అసలు రాబోయే పెద్ద చీఫ్ మినిస్టర్ అని అందరూ అను అందరూ అనుకున్నారు. కానీ అతనికి తెలుసు అతను ఏం కానివాడు, అతనేమి నేను నాకేమి అంత లేదు అని తెలుసు. కానీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే గజమాలలు వేసుకుని వస్ తీసుకొస్తారేమో, తీసుకురావద్దు అంటే తీసుకురమ్మనేమో మరి పాపం ఆ సరదా కూడా ఉండి ఉంటుంది. అయితే షేక్ హ్యాండ్స్ ఇవ్వ ఇవ్వద్దుట, ఫోటోల కోసం ఒత్తిడి చేయకూడదుట. గజమాలు ఇచ్చారు మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గజమాలలోనే ఏదన్నా చిన్న ఇది ఉందేమో, తను ఏదైనా కొట్టుకున్నాడేమో గుచ్చుకున్నాడేమో అని మరి ఏమో గజమాలు ఒకసారి వేయించుకుని చూస్తే బాగుంటుంది పవన్ కళ్యాణ్, చక్కగా ఉంటుంది ఆయన. ఎందుకంటే ఇవన్నైనా మా మాట్లాడతావు ఇప్పుడు ఇప్పుడు తాటిపట్ట నీ మన మన తొడగాకపోతే తాటిపట్ట మీద ఎదురు దేకమంటాట. అట్లాగే మనది కాకపోతే మన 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 ఒంటి మీద ఎవడు వేయనంత వరకు బాగానే ఉంటుంది. లేకపోతే ఎవడో బ్లేడ్ తీస్తున్నాడు నా వంక నన్ను చంపుతున్నాట, ఎవడో కళ్ళు ఇట్లా చూస్తున్నాడు, ఇట్లా కళ్ళు చూసినా కూడా చంపేస్తాడనే అర్థం అనమాట వీళ్ళకి. కాబట్టి ఇట్లా గుర్రుగా చూశాడు, ఇట్లాగూ అంతా ఇట్లాగూ మొత్తం పై పైనుంచి కింద వరకు ఇట్లా చూస్తున్నాడు నన్ను, ఇలాగ ఇట్లా చూసేవాళ్ళని కూడా నువ్వు అతను కళ్ళని కళ్ళనే ఆయుధాల్లాగా చేసి చూశాడని కూడా అనగల అనగల సమర్థులు అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళ దాకా వస్తే మాత్రం వీళ్ళకి వీళ్ళకి తెలుస్తుంది. షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదుట, ఫోటోల కోసం ఒత్తిడి చేయకూడదుట, పూలు చల్లినప్పుడు నేరుగా ఆయన ముఖంలో పడకుండా చూడాలట. అసలు ఇవన్నీ ఎందుకండి, ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది కదా, ఇట్లాంటివన్నీ ఏం లేదు. ఎప్పుడో సినిమాల్లో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదో సినిమా సినిమా షూటింగులకో లేకపోతే సినిమా విజయోత్సవ విజయోత్సవాలకు వెళ్తూ ఉంటే అప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు మనం ఎన్నైనా చేస్తారు, బౌన్సర్లు గీన్సర్లు ఉంటారు. పైగా ఇంకోటి ఏంటంటే మోదీ గారిని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఈయనకు కూడా ఒక జడ్డు జడ్డు సెక్యూరిటీ ఇస్తే బాగుంటుందని. అప్పటికీ ఎంతో పాపం ఎంతో తెగబడి మరి ఎంతో ఇండైరెక్ట్గా మెసేజ్లు ఇస్తున్నాడు అనమాట, నా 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 ప్రాణం థ్రెట్లో ఉన్నదని. కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. చివరికి ఏంటంటే హెల్త్ బాగాలేదు, ఏదో కొత్తగా వింటున్నాను నేను, ఏదో రికరెంట్ ఇన్ఫ్లుయెంజా కానీ వస్తు వచ్చింది కాబట్టి దాంతో బాధపడుతున్నట్టు. అదే ఆ బాధ ఎంతకాలం ఉంటుందో లేదు మనం మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగాను ఆయన ఏదన్నా వస్తే కనుక పిఠాపురం నుంచి జ్వరం వస్తే కూడా జ్వరం వస్తే పిఠాపురం నుంచి హైదరాబాద్ పారిపోతాడని. ఇప్పుడు ఏంటంటే ఒక రకమైన పిరికితనం పట్టుకున్నది, ఆవహించింది అతనిలోనూ. ఎందుకంటే ఓటమి అనే పిరి పిరికితనం అందుకని రావట్లేదు అని అంటున్నారట అని అని అంటున్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. అది ఏం నిజమో కాదో మరి భగవంతుడికి తెలియాలి, అతనికి తెలియాలి, అతని అతని అనుచరుడైన మనోహర్కి తెలియాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.